భారత్లో ఆన్లైన్ గేమింగ్ సంస్థలు పన్నులు ఎగవేస్తున్నాయన్నమాట. ఇది టైటిల్. భారత్లో ఆన్లైన్ గేమింగ్ పరిశ్రమ సంస్థలు పన్నులు ఎగవేస్తున్నాయి. భారత్ ఆన్లైన్ గేమింగ్ పరిశ్రమ విలువ దాదాపుగా 26,000 కోట్లు, అంటే 310 కోట్ల డాలర్లు అనమాట. ఇందులో సింహభాగాన్ని విదేశీ గేమింగ్ యాప్లే చేజిక్కించుకుంటున్నాయి. గేమింగ్ పరిశ్రమ ఆదాయం 2028 కల్లా 750 కోట్ల డాలర్లు, అంటే దాదాపు 62,000 కోట్ల చేరుతాయని అంచనా. భారత్లో 2023లోని 56 కోట్ల మంది గేమర్లు 950 కోట్ల డౌన్లోడ్ చేసుకున్నారు. ఇది ప్రపంచం మొత్తం మీద జరిగిన డౌన్లోడ్లు 20%. అమెరికా, బ్రెజిల్ దేశాల కన్నా ఎక్కువ గేమింగ్ డౌన్లోడ్లు భారత్లోనే జరిగాయి. ఇంటర్నెట్, స్మార్ట్ ఫోన్ వినియోగం పెరగడంతో పాటు గేమింగ్ యాప్ వినియోగం కూడా మన దేశంలో బాగా పెరిగిపోతుంది. ఒకప్పుడు బాలలకే పరిమితమైన కొన్ని ఆన్లైన్ క్రీడలు ఇప్పుడు అన్ని వర్గాల వారు ఆడుతున్నారు. భారత్లో ఆన్లైన్ క్రీడలు ఆడేవారిలో 40% మంది మహిళలేని అధ్యయనాలు వెల్లడిస్తున్నాయి. భారతీయ భాషలోని గేమింగ్ యాప్లు అందుబాటులో ఉన్నాయి. 90% గేమర్లు రుసుము చెల్లించి ఆన్లైన్ క్రీడలు ఆడుతున్నారు. ఆన్లైన్ గేమింగ్ క్రమబద్ధం చేస్తే ప్రభుత్వానికి ఆదాయంతో పాటు యువజనులకు ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతాయి. ఆన్లైన్ క్రీడల రూపకల్పన డెవలపర్లు, గ్రాఫిక్ డిజైనర్లు, సౌండ్ ఇంజనీర్లు, గేమ్ టెస్టర్లు, మార్కెటింగ్ నిపుణులు పాలుపంచుకుంటారు. ఈ మేరకు విస్తృత ఉపాధి అవకాశాలు లభిస్తాయి. మరోవైపు చిన్నారులు, యువత వీటికి మరింత బానిసలు కాకుండా తగిన నియంత్రణ చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. స్మార్ట్ ఫోన్ చేతిలోకి వచ్చిన తర్వాత ఆన్లైన్ క్రీడలు ఆడేవారి సంఖ్య దాదాపుగా పెరుగుతుంది. ఈ క్రమంలో ఎన్నో యాప్లు పుట్టుకొస్తున్నాయి. పలు విదేశీ గేమింగ్ యాప్లు భారత్లో అత్యధికంగా పన్నులు ఎగవేస్తున్నాయి అన్నమాట. IPL, T20, Asia cup వంటి ఆటలు పోటీలు ప్రసారమవుతున్నప్పుడు అభిమానులకు టీవీలు అతుక్కుపోవడం చూస్తూనే ఉన్నాం. క్రికెట్లో ఓవర్ల మధ్య ఆన్లైన్ గేమింగ్, బెట్టింగ్లకు సంబంధించిన వాణిజ్య ప్రకటనలు టీవీ ఛానళ్ళలో కనిపిస్తున్నాయి. వాటిలో కొన్ని ప్రకటనల్లో సినీ తారలు, క్రీడా ప్రముఖులు కూడా దర్శనమిస్తున్నారు. సామాజిక మాధ్యమాలు, రోడ్డు ప్రక్కన వాణిజ్య ప్రకటన బోర్డుల్లోనూ, ఓటీటీ వేదికల్లోనూ గేమింగ్ యాప్ల ప్రకటనలు కనిపిస్తున్నాయి. ఇక్కడ మెలిక ఏమిటంటే చాలా గేమింగ్ యాప్లు పన్ను మినహాయింపు లభించే మాల్టా, బెలీజీ వంటి దేశాల నుంచి కార్యకలాపాలు నడుపుతున్నాయి. భారత్లో అవి పన్నులు ఎగవేస్తున్నాయి. వాటి గురించి పట్టించుకోని ప్రభుత్వం తమ నుంచి మాత్రం ముక్కుపిండి మరి పన్నులు వసూలు చేయబడుతున్నాయని భారత్ గేమింగ్ కంపెనీలు, ముఖ్యంగా అంకుర సంస్థలు వాపోతున్నాయి అన్నమాట. ఇప్పుడు చాలా కంపెనీలు ఏం చేస్తారు, మాల్టా, బెలిజీ నుంచి తమ గేమింగ్ యాప్లను కార్యకలాపాలు నిర్వహిస్తున్నమాట. గేమింగ్ యాప్లు రెండు రకాలన్నమాట. ఒకటి అదృష్టం మీద ఆధారపడిన బెట్టింగు, క్రీడా జూదాల యాప్లు అయితే, అదృష్టం ఆధారపడిన బెట్టింగ్, క్రీడా జూత యాప్లు అయితే, రెండో రకం నైపుణ్యం అవసరమైనవి అనమాట. నైపుణ్య ఆధారిత క్రీడా యాప్లపై 18% పన్ను GST వసూలు కట్టాలన్నమాట. అదృష్టం సంబంధించిన క్రీడలపై 28% GST విధిస్తారు. అయితే విదేశీ గేమింగ్ యాప్లు అత్యధికంగా పన్ను ఎగవేస్తున్నాయన్నమాట. ఇవి భారత్లో వ్యాపారం చేయాలంటే ముందుగా ఇక్కడ నమోదు చేసుకుని 28% GST చెల్లించాలని నేడు జూలైలో GST మండలి తీర్మానించింది. ఆ తర్వాత అక్టోబర్ 1వ తేదీ నుంచి దీనికి సంబంధించిన నోటిఫికేషన్ ప్రభుత్వం జారీ చేసింది. 28% GST నిరుడు జూలై నుంచే కాకుండా అంతకు ముందు నుంచి వర్తిస్తుందని స్పష్టం చేసింది. అయినా విదేశీ యాప్లు పన్ను ఎగవేస్తూనే ఉన్నాయి. అక్టోబర్ తర్వాత ఒక్క విదేశీ ఆన్లైన్ గేమింగ్ కంపెనీ భారత్లో రిజిస్టర్ కాలేదని నిరుడు డిసెంబర్ 5న కేంద్ర ఆర్థిక సహాయ మంత్రి పంకజ్ చౌదరి వెల్లడించాడు. 2023-24 ఆర్థిక సంవత్సరంలో స్వదేశీ విదేశీ ఆన్లైన్ గేమింగ్ కంపెనీలు 1.12 లక్షల కోట్ల మేర అంటే దాదాపుగా 1 లక్ష కోట్ల మేర GST show cause నోటీసులు జారీ చేశామని కూడా చెప్పారు. మహారాష్ట్ర, గుజరాత్, హర్యానాలోని గేమింగ్ కంపెనీలు అత్యధికంగా GST ఎగవేశాయని అధికారిక వర్గాలు తెలిపాయి. ప్రభుత్వం భారత్లో నమోదు కానీ విదేశాల్లో GST చెల్లించని విదేశీ గేమింగ్ వెబ్సైట్లు, యాప్లను స్తంభింపజేయాలని, వాటి వివరాలను అధికారికంగా వెల్లడించలేమని చెప్తున్నారు అన్నమాట. అందుకనే మనం ఏం చేయాలంటే ఆన్లైన్ పన్ను ఎగవేస్తున్న విదేశీ సంస్థలు గుర్తించి మనం వాటి మీద చర్యలు తీసుకోవాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.